తెలంగాణ రాష్ట్ర ఆ దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ అయ్యర్, కమిషనర్ హనుమంతరావు భద్రాచలంలో పర్యటించారు. కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి నలభై రెండు కోట్ల నిధులతో ప్రసాద్ స్కీమ్ ఆ, కింద భద్రాచలం మరియు పర్ణశాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను పరిశీలించారు. గత ఏడాది భద్రాచలంలో ఆ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా శంకుస్థాపన గావించినటువంటి ఆ పనులను దేవాదాయ శాఖ కమిషనర్, అటు ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు జిల్లా కలెక్టర్ గారు పరిశీలించారు. ముందుగా పర్ణశాల ఆలయాన్ని సందర్శించి కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకంలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి కరకట్ట అభివృద్ధి పనులను పరిశీలించారు. అనంతరం భద్రాచలం రామాలయం పరిసరాల్లో జరిగే అభివృద్ధి పనులను, శ్రీరామనవమి పనులను పరిశీలించారు. ఇందులో దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు మరియు ఆ ప్రిన్సిపాల్ సెక్రటరీ శైలజ అయ్యర్, జిల్లా కలెక్టర్ ప్రియాంకాల, ఈవో రమాదేవి, ఇతర అధికారులు వెంట ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.